మనీ ప్లాంట్ ని ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడ పెట్టకూడదు. కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాల్లో దాన్ని ఉంచాలి. అప్పుడే మనకు తగిన ఫలితం లభిస్తుంది. ఇంతకీ అసలు మనీ ప్లాంట్ ని ఎక్కడ ఉంచాలో ఎక్కడ ఉంచకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మనీ ప్లాంట్ ని ఇంట్లో ఈశాన్య దిశలో ఉంచకూడదు. అలా ఉంచితే ఇంట్లో ఉన్న ధనం అంతా పోతుంది. ఇంట్లో ఉన్న వారి ఆరోగ్యం కూడా బాగుండదు. ఇంట్లో ఏదైనా కుండీలో లేదా ఓ బాటిల్లో నీళ్లు నింపి అందులో మనీ ప్లాంట్ ను పెట్టాలి. దీంతో ఇంట్లో ఉన్న వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో పశ్చిమ దిశలో మనీ ప్లాంట్ ను పెట్టకూడదు. లేదంటే దంపతుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా వచ్చి విడిపోయేందుకు అవకాశం ఉంటుంది. మనీ ప్లాంట్ కు నిత్యం ఎంతో కొంత నీరు పోయాలి. దీనివల్ల ఇంట్లో అంతటా పాజిటివ్ శక్తి నిండిపోతుంది. ఎండిపోయిన పసుపు రంగులోకి మారిన ఆకులను ఎప్పటికప్పుడు తొలగించాలి. లేదంటే ఇంట్లో వాస్తు దోషం ఏర్పడుతుంది. ఇంట్లో ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ ను ఉంచాలి. ఈ దిశ అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. ఈ క్రమంలో ఆ దిశలో మనీ ప్లాంట్ ను ఉంచితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ధనం కూడా బాగా చేకూరుతుంది. ఇంట్లోని వారందరికీ శుభం.